హలో అందరికీ, ఒట్టి తునకల కర్రీ ఎప్పుడైనా చేసి తిన్నారా? అదేనండి, మటన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా కలిపి ఎండబెట్టుకొని తినాలన్నప్పుడు తింటూ ఉంటారనమాట. ఇంకా మా అత్తయ్య చేసి పంపించారు మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా నేనైతే అంత ఇష్టంగా తిను, మా ఆయనకైతే చాలా ఇష్టం. ముందుగా మటన్ అయితే వెన్నీళ్ళు వేసి మూడు సార్లు బాగా వాష్ చేసి పెట్టుకునేయాలి. తర్వాత గరం మసాలాలన్నీ వేయించుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు, జీలకర్ర, బిర్యానీ అవన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకునేయాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మటన్ వేసి బాగా వేయించుకోవాలి ఒక మూడు నాలుగు నిమిషాలు. తర్వాత మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కాజు పప్పులు, కొబ్బరి వేసి బాగా మిక్సీ పట్టించుకొని తర్వాత ఆనియన్స్ రెండు కట్ చేసి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టించుకొని తర్వాత టమాటాలు కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకునేయాలి. మటన్ ఇలాగ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాని బాగా వేయించుకునేయాలి ఆయిల్లోనే. ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా వేయించుకునేయాలి. మసాలా అంతా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు వాటర్ వేసుకొని సాల్ట్ రుచి చూసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకొని విజిల్స్ పెట్టుకునేయాలి. కనీసం ఎనిమిది నుండి పది విజిల్స్ పెట్టుకుంటే మటన్ బాగా ఉడికిపోతుందండి. అంతే, ఒట్టి తునుకుల కర్రీ రెడీ అండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే ఫుల్ వీడియో ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.